కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించి మొత్తం ఒక చర్చ అనేది కొనసాగుతుంది. కల్వకుర్తికి ఎమ్మెల్యేగా కసిరెడ్డి నారాయణరెడ్డి బాధ్యతలు చేపట్టిన అనంతరం ఈ ప్రాంత ప్రజలు అష్ట కష్టాలు పడడం జరుగుతుంది అనడానికి త్రిబుల్ ఆర్ రోడ్డు నిర్మాణ పనులకు సంబంధించిన అలైన్మెంట్లో మార్పు తీసుకురావడం అనేది ఒక చర్చ కొనసాగుతుంది. కల్వకుర్తి నియోజకవర్గానికి కల్వకుర్తి రెవెన్యూ డివిజన్ పరిధిలోని వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన క్రమంలో ఈ ప్రాంతం సమగ్ర అభివృద్ధి చెందుతుంది అనే కోణంలో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. ఇందులో భాగంగానే పార్టీలకు అతీతంగా ఎన్నడూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయని వ్యక్తులు సైతం కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఇక్కడ కసిరెడ్డి నారాయణ రెడ్డి కానీ లేదంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ఎక్కడున్నట్టు ఇక్కడ అంటే ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన ప్రజలు వివిధ జిల్లాల్లో కానీ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో నివాసం ఉంటూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం జరిగింది. జీవితంలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయని వ్యక్తులు కూడా టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఉద్యమకారులు కానీ టిఆర్ఎస్ పార్టీలో మొదటి నుంచి కొనసాగిన వ్యక్తులు కూడా కేసీఆర్ వ్యవహార తీరు కావచ్చు, కేసీఆర్ ఇష్టారీతి ఏవైతే బీఫామ్ల పంపిణీ అనే అంశాల నేపథ్యంలో అంటే బీఫామ్ల ఇచ్చే క్రమంలో గెలు గెలుపు గెలవలేని వ్యక్తులకు కూడా అంటే గెలుపు సాధ్యం కాని వ్యక్తులకు కూడా బీఫామ్లు ఇచ్చిన క్రమంలో పార్టీ కార్యకర్తల అభిష్టానికి వ్యతిరేకంగా, ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా ఇష్టారీతిగా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ నిర్ణయాలు తీసుకుంటూ ఇష్టారీతిగా బీఫామ్లు పంపిణీ చేయడం, ఓడిపోయే వ్యక్తులు సైతం బీఫామ్లు ఇచ్చిన క్రమంలో కల్వకుర్తి నియోజకవర్గం లాంటి ప్రాంతాల్లో ఇక్కడ బీఫామ్లు ఇచ్చిన క్రమంలో పూర్తిగా టిఆర్ఎస్ పార్టీ అనేది మూడో స్థానానికి పరిమితం కావడం జరిగింది. ఇక్కడ కసిరెడ్డి నారాయణరెడ్డికి బంపర్ అంటే మంచి మెజార్టీతో విజయం కట్టబెట్టడం జరిగింది కల్వకుర్తి ప్రజలు. రెండో స్థానంలో బీజేపీ తల్లోజు ఆచార్య నిలవడం జరిగింది. అయితే కసిరెడ్డి నారాయణరెడ్డి ఎమ్మెల్సీగా ఈ ప్రాంతానికి కల్వకుర్తికి సంబంధించిన ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరు తీసుకురావడం జరిగింది. కాబట్టి కసిరెడ్డి ఎమ్మెల్యే అయితే ఇంకా బాగుంటుందని కోణంలో ఈ ప్రాంత ప్రజలు ఓటేసి గెలిపిస్తే ఈ రోజు కసిరెడ్డి నారాయణరెడ్డి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సన్న చిన్నకారు రైతుల ఉసురు తీసే విధంగా కుట్రలు చేయడం జరుగుతుంది. కసిరెడ్డి నారాయణ రెడ్డి, ఎనుముల రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఈ ప్రాంతానికి సంబంధించిన బహుజన వర్గాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో, బీసీలు, ఎస్సీలు, ఎస్టీ సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో, అరెకరా, ఎకరా, రెండు ఎకరాలు ఉన్న రైతులకు సంబంధించిన భూముల గుండా అలైన్మెంట్ మారుస్తూ ఈరోజు వాళ్ళ ఉసురు తీసే ప్రయత్నం జరుగుతుంది. గతంలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్న సమయంలో బీడు భూములు, బంజారా భూములు, గుట్టలు, రాళ్ళు ఎక్కడున్నాయో వాటి మార్గంలోనే త్రిబుల్ ఆర్ రోడ్డు నిర్మించేందుకు అలైన్మెంట్ రూపొందించిన క్రమంలో సన్న చిన్నకారు రైతులకు నష్టం అనేది చేకూరే పరిస్థితి అనేది చాలా తక్కువగా ఉంది. కానీ రేవంత్ రెడ్డి తమ వర్గానికి సంబంధించి తమ కుటుంబ సభ్యులను, తమ అత్తవారికి సంబంధించిన బంధుమిత్రులు కావచ్చు, ఇట కసిరెడ్డి నారాయణ సొంత భూములను రక్షించుకునేందుకు అలైన్మెంట్ మార్చిన క్రమంలో ఈరోజు త్రిబుల్ ఆర్లో కల్వకుర్తి నియోజకవర్గ పరిధిలోని తలకొండపల్లి, ఆమన్గల్, అదేవిధంగా మాడుగుల మండలాలకు సంబంధించిన అనేక బహుజన వర్గాలకు సంబంధించిన ప్రజలు ఈరోజు అష్ట కష్టాలు పాల్పడడం జరుగుతుంది. అయితే ప్రతిపక్ష స్థానంలో ఉన్నటువంటి టిఆర్ఎస్, బీజేపీ పార్టీలకు సంబంధించిన నాయకులు ఎవరు కూడా ఇప్పటి వరకు స్పందించలేదు. కానీ టిఆర్ఎస్ పార్టీకి సంబంధించి కల్వకుర్తి నియోజకవర్గంలో పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి Uppala charitable trust chairman Uppala Venkatesh నిన్న బాధిత రైతులు ఎవరైతే ఉన్నారో త్రిపుల్ ఆర్ అలైన్మెంట్ లో భాగంగా రోడ్డు ఎవరైతే రోడ్డులో భూములు కోల్పోవడం జరుగుతుందో వాళ్ళందరినీ కూడా నిన్న Uppala charitable trust chairman Uppala Venkatesh నిన్న పరామర్శించడం జరిగింది. వాళ్ళతో కలిసి మాట్లాడడం జరిగింది. మీతో కలిసి ఎంతటి ఉద్యమానికైనా నేను ముందుకు వస్తా, ఈ ప్రాంత రైతన్నుల కష్టాలు తీర్చేందుకు, ఈ ప్రాంతంలోని రైతన్నుల కష్టాల నుంచి బయటికి వేసేందుకు ఖచ్చితంగా నేను ముందుంటా, ఖచ్చితంగా మీ అన్నగా, మీ తమ్ముడిగా ఖచ్చితంగా మీ ముందు వరుసలో నేను నిలబడి ఈ ప్రభుత్వం పైన పోరాటం చేస్తా అంటూ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన బాధ్యతాయుత నేతగా ఈరోజు Uppala charitable trust chairman Uppala Venkatesh బయటికి రావడం జరిగింది. త్రిబుల్ ఆర్ రోడ్డు నిర్మాణానికి సంబంధించి రైతు రైతులందరూ కూడా అరిగోస పడుతుంటే ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ కానీ ఎక్కడ కూడా బయటికి వచ్చి ప్రజల తరపున పోరాటం చేసే పరిస్థితి లేకుండా పోయింది. ఇక టిఆర్ఎస్ పార్టీకి సంబంధించి రెండు సార్లు, మూడు సార్లు, లెక్కలేని సార్లు ఈ ప్రాంతంలో నేను సామాజికంగా లేదంటే వెనుకబడిన వర్గాలకు సంబంధించిన నేతను నాకు మూడు సార్లు ఈ ప్రాంత ప్రజలు అవకాశం ఇచ్చారనే కోణంలో గొప్పలు చెప్పుకునే మరో నేత ఈ ప్రాంతంలో ఉన్నప్పటికీ రైతుల తరపున పోరాటం చేసేందుకు మాత్రం వెనుకాడడం జరుగుతుంది. త్రిబుల్ ఆర్ రోడ్డులో త్రిబుల్ ఆర్ రోడ్డు నిర్మాణంలో భాగంగా భూములు కోల్పోతున్న సన్న చిన్నకారు రైతులకు సంబంధించిన ప్రజలు ఎవరైతే బహుజన ప్రజలు ఉన్నారో ఆ వర్గాల నుంచి గెలిచినటువంటి జైపాల్ యాదవ్ మూడు సార్లు ఈ ప్రాంతం నుంచి జైపాల్ యాదవ్ గెలిచిన బహుజన వర్గాల నుంచి వచ్చినప్పటికీ కూడా బహుజన ప్రజల సమస్యలు తెలిసిన బహుజన వర్గాల తరపున పోరాటం చేసేందుకు ఆయన వెనుకడుగు వేయడం జరుగుతుంది. కానీ ఈ రోజు Uppala charitable trust chairman Uppala Venkatesh ఒక అడుగు ముందుకేసి ఖచ్చితంగా నేను ప్రతిపక్ష పాత్ర పోషిస్తా, బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను ఈ కల్వకుర్తి నియోజకవర్గంలో పెద్దన్న పాత్ర పోషిస్తా, ఈ ప్రాంతంలోని రైతులు ఎవరైతే ఉన్నారో బక్క చిక్కిన రైతులు వాళ్లకు అన్నగా తమ్ముడిగా ఖచ్చితంగా వాళ్ళ ముందుండి ఈ ప్రభుత్వం పైన పోరాటం చేస్తా, త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ మార్చే వరకు నిద్ర పోయేది లేదు, ఖచ్చితంగా ఈ రైతుల తరఫున నేను పోరాటం చేస్తా అంటూ నేను ఆయన జంగారెడ్డిపల్లి రైతులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళ రైతులు ఎవరైతే భూములు కోల్పోవడం జరుగుతుందో ఆ రైతుల వ్యవసాయ పొలాల గుండా ఆయన రా పొలాల గుండా నడుస్తూ ఆయా పొలాలకు సంబంధించిన రైతులతో ఆయన నేరుగా మాట్లాడి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా Uppala charitable trust chairman Uppala Venkatesh ఆ రైతులను కదిలిస్తేనే, అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి ఇలా కదిలిస్తే రైతులందరూ కూడా కన్నీరు మున్నీరుగా విలపించడం జరిగింది. మేము ఎవరికి చెప్పుకోవాలి? ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కి కన్నీరు మున్నీరుగా గోడు విలిపించుకోవడం జరిగింది. కసిరెడ్డి నారాయణ రెడ్డి పక్క గ్రామానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పి మేము ఓట్లేసి గెలిపిస్తే మా పక్క గ్రామానికి సంబంధించిన వ్యక్తి ఎమ్మెల్సీగా మంచి పనులు చేయడం జరిగింది, ఎమ్మెల్యేగా ఇంకా మంచి పనులు చేస్తాడని కూడా మేము భావిస్తే ఈ రోజు మమ్మల్ని ఊరు నుంచి వెలివేసే పరిస్థితి తీసుకురావడం జరిగింది, వలస వెళ్లే పరిస్థితి తీసుకురావడం జరిగింది. మేము రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కా లేదంటే బొంబాయి కా, మేమేమో సెక్యూరిటీ గార్డ్స్ గా భర్తలేమో వారి భార్యలేమో ఇళ్లలో పనులు చేసేందుకు, పాచి పనులు చేసేందుకు మా దుస్థితి తీసుకురావడం జరిగింది కసిరెడ్డి నారాయణరెడ్డి. ఇలాంటి నాయకులు ఈ ప్రాంతానికి చాలా ప్రమాదకరం అంటూ కన్నీరు మున్నీరుగా విలపించడం జరిగింది ఆయా గ్రామాలకు సంబంధించిన రైతన్నులు. ఈ సందర్భంగా Uppala charitable trust chairman Uppala Venkatesh రైతన్నులందరినీ కూడా ఆప్యాయంగా దగ్గరికి చేర్చుకుని వాళ్ళందరినీ కూడా ఓదారుస్తూ ఖచ్చితంగా మీ వెంట నేనుంటా, మీ తమ్ముడిగా మీ అన్నగా నేనుంటా, ఖచ్చితంగా త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ మళ్ళీ మార్చి ఎవరైతే టిఆర్ఎస్ పార్టీ ఏదైతే అలైన్మెంట్ నిర్మి నిర్మాణించడం జరిగిందో అలైన్మెంట్ ద్వారానే రోడ్డు నిర్మాణ పనులు చేసేలా ఖచ్చితంగా నేను పోరాటం చేస్తా, రైతన్నలకు అండగా ఉంటానే కోణంలో భరోసా కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఎవరూ మమ్మల్ని పట్టించుకోలేదు. ఈరోజు ఉప్పల వెంకటేష్ మా దగ్గరికి వచ్చి మమ్మల్ని పరామర్శించడం జరిగింది, మా కష్టాలు తెలుసుకోవడం జరిగిందంటూ ఈ సందర్భంగా ఆయా గ్రామాలకు సంబంధించిన రైతులందరూ కూడా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. నాయకులంటే ఎన్నికల సమయంలో ఓట్ల కోసం వచ్చి డబ్బులు పంపిణీ చేసి మద్యం పంపిణీ చేసి ఓట్లు దండుకోవడం కాదు. ప్రజలు కష్ట సమయంలో ఉంటే, రైతులు కష్టకాలంలో ఉంటే వాళ్ళ దగ్గరికి వచ్చి పరామర్శించే వ్యక్తి, మాట సాయం అందించే వ్యక్తి కావాలి. అలాంటి వ్యక్తే Uppala charitable trust chairman Uppala Venkatesh. Uppala Venkatesh సేవా కార్యక్రమాలతో పాటు రైతులతో కలిసి అలైన్మెంట్ లో భాగంగా త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ లో భాగంగా పోరాటం చేసేందుకు నేడు సిద్ధం కావడం అనేది ఈ కల్వకుర్తి నియోజకవర్గ వ్యాప్తంగా ఒక చర్చ అనేది కొనసాగుతుంది. ఏ రాజకీయ నాయకుడు, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఇతర పార్టీలకు సంబంధించిన నాయకుడు ఎవరు రాని క్రమంలో ఈ రోజు ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి Uppala charitable trust chairman Uppala Venkatesh ఈ రోజు రైతన్నల తరపున పోరాటం చేసేందుకు ముందుకు రావడం అనేది నిజంగా శుభ పరిణామం. ఈ సందర్భంగా Uppala charitable trust chairman Uppala Venkatesh పైన నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇలాంటి నాయకుడు కల్వకుర్తికి అవసరమనే కోణంలో ఒక చర్చ అనేది కొనసాగుతుంది. ఇక అలైన్మెంట్ ప్రకారం త్రిబుల్ ఆర్ నిర్మించాలంటే ఈ సందర్భంగానే పేర్కొన్నారు. త్రిబుల్ ఆర్ ను పాత అలైన్మెంట్ ప్రకారం నిర్మించాలని మిషన్ భగీరథ మాజీ వైస్ చైర్మన్, మాజీ జెడ్పీటీసీ సభ్యుడు ఉప్పల ఉప్పల వెంకటేష్ డిమాండ్ చేశారు. త్రిబుల్ ఆర్ లో భూములు కోల్పోతున్న రైతులకు మార్కెట్ రేటుకు పది రెట్లు ఎక్కువగా పరిహారం అందించాలన్నారు. భూములు కోల్పోతున్న తలకొండపల్లి మండలం జంగారెడ్డిపల్లి తదితర గ్రామాల రైతులతో శనివారం ఆయన మాట్లాడారు. సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలో చేసిన ప్రణాళిక ప్రకారం త్రిబుల్ ఆర్ నిర్మించాలని కోరారు. బాధితులకు మరో చోట భూమి ఇప్పించాలని కోరారు. వారికి న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని, అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ నిర్మల, సర్పంచుల సంఘం మండల మాజీ అధ్యక్షుడు గోపాల్ నాయక్, తలకొండపల్లి మాజీ సర్పంచ్ జ్యోతయ్య నాయకుడు లక్ష్మణ్ నాయక్ తదితరులు పాల్గొనడం జరిగింది. ప్రజలు కష్టకాలంలో వచ్చినోడే నిజమైన నాయకుడు. ఆ నాయకుడే ఉప్పల వెంకటేష్.